Hi friends, good morning. Welcome back to my channel Sudha's Smart Kitchen. First ఈ రోజును బట్టి దేవునికి ప్రేజ్ చేసి thanks చెప్దామా? ఒక ఫ్రెష్ డేలోకి వచ్చేసాం కదా మనం, అందుకని దేవునికి thanks ఎప్పుడూ చెప్పాలన్నమాట. ఈరోజు రెసిపీ వచ్చేసి వైట్ ఫిష్ ఫ్రై అనమాట. త్వర త్వరగా చూసేద్దామా మరి? ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అనమాట. చాలా త్వరగా కూడా అయిపోతుంది. ముందుగా ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాల పొడి. చేపల ఫ్రైలోకి మిరియాల పొడి ఉంటే చాలా బాగుంటుంది అనమాట. గరం మసాలా, గరం మసాలాలో లవంగం, చెక్క, యాలకులు వేసాను అనమాట. అవి మూడు కలిపి మిక్సీ పట్టాను అనమాట. కొంచెం పసుపు, మీ రుచికి సరిపడగా ఉప్పు వేసుకోండి. కారం, కొంచెం కారంగా కావాలనుకుంటే ఇంకా కొంచెం కారం వేసుకోండి. కొంచెం అరచెక్క నిమ్మరసం. తీసుకున్న మసాలా పౌడర్లన్నీ ముందు బాగా కలుపుకుందాము. కొంచెం వాటర్ కూడా వేసుకొని కలుపుకోండి లూజ్గా. నేను కొంచెం కారంగా ఉండటాని కోసం ఇంకో స్పూను కాశ్మీరీ పౌడర్ వేసుకుంటున్నాను అనమాట. కాశ్మీరీ చిల్లీ పౌడర్. ఈ కాశ్మీరీ చిల్లీ పౌడరు కలర్ వస్తుందన్నమాట బాగా మనకి, కొంచెం కారంగా కూడా ఉంటుంది. ఇలా కలుపుకున్న పేస్ట్ అంతా చేప ముక్కలకి పట్టించేద్దాము ఒక్కొక్కటిగా. అన్ని ముక్కలకి బాగా పట్టించేసాను. కాశ్మీరీ చిల్లీ పౌడరే వేసుకోవాలని ఏం లేదండి, నా దగ్గర ఉంది కాబట్టి వేశాను. మీరు మామూలు కారమైనా కొంచెం కలర్ కోసం వట్టి కారం వేసుకోవచ్చు అనమాట. ఇలా అన్ని ముక్కలకి మసాలా అంతా బాగా పట్టించేసిన తర్వాత ఒక అరగంట అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకునైనా బయట అయినా అలా ఉంచుకుంటే మనకి మ్యారినేట్ అవుతుందన్నమాట. బాగుంటుంది, క్రిస్పీగా వస్తుంది, పీస్ బాగుంటుందన్నమాట. రెసిపీ బిగించేసిన వెంటనే కరెంట్ పోయిందండి, మీకు కొంచెం డల్గా ఉండుంటుంది.
రెసిపీ కొంచెం డిమ్గా వస్తుంటుందన్నమాట, సారీ. అరగంట అయింది, చూద్దామా. ఫ్రై చేసుకునే ముందు కొంచెం కొత్తిమీరని ఇలా కట్ చేసుకుని వేసుకోండి. కరివేపాకును కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. కొత్తిమీర కరివేపాకు బాగా పట్టేటట్టు కలుపుకుందాము. కొత్తిమీర కరివేపాకు వేసుకున్నామని బాగా కలిసేదాకా కలుపుకుని ఫిష్ ఫ్రైని వేయించడానికి సరిపడగా పాన్ పెట్టుకుని, చూస్తున్నారా, సరిపడగా నూనె వేసుకోండి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం ముక్క వేస్తే మనకి సగం వరకు వచ్చేటట్టు అనమాట. నూనె కాగిన తర్వాత ఒక్కొక్క ముక్కని పెట్టుకుందాము. మంట తక్కువలోనే పెట్టుకుని వేయించుకోండి. ముక్క పెట్టుకున్న ఐదు ఐదు నిమిషాల వరకు కదపకండి. మంచి వాసన వచ్చేస్తుంది అనమాట. ఈ ఫిష్ ఫ్రైని మనం స్నాక్ లాగా కూడా తీసుకోవచ్చు. ఈవినింగ్ టైము బాగుంటుంది కదా, స్నాక్ టీ దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది కదా. ఈ ఫిష్ ఫ్రైలో అన్ని పొడులతో పాటు, మసాలా పొడులతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. అది క్లిప్పు మిస్ అయింది. ఒక స్పూను, చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అన్నీ కలుపుకోవాలన్నమాట. మరీ చిన్న మంట కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మరీ పెద్దది కూడా ఉన్న చేప లోపల ఉడకదు కదా. మాడకుండా చూసుకోండి. చూసారా, మంచి కలర్లో వేగిందనమాట. ముందు మీకు చూపించడం మర్చిపోయాను కదా, అన్ని పౌడర్స్తో పాటు రోటిలో దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు నేనైతే రోట్లో దంచాను అనమాట. మిక్సీలో పట్టుకున్నా పర్వాలేదు. ఆ పౌడర్స్తో పాటు ఇది కూడా కలుపుకుని మగ్గబెట్టుకోండి చేపల్ని. మళ్ళీ మీరు మర్చిపోతారని నేను ఇలా మీకు చూపిస్తున్నాను. ఇవి వేగిన తర్వాత కొంచెం పక్కకు పెట్టేసి మిగిలిన రెండు చేప ముక్కలను కూడా పెట్టేసుకుందాము. ఇవి కూడా నెమ్మదిగా వేగుతూ ఉంటాయి అన్నమాట. ఇలా ఎందుకంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అవి సైడు ఎక్కువ మంట తగలకుండా వేగుతూ ఉంటాయి.
చూస్తున్నారా, ఇది బాగా వేగింది కదా, తీసేసుకుందాము. మిగిలిన ముక్కల్ని ఇలా కొంచెం జరుపుకుందాము. ఇలా పక్కకు పెట్టుకున్న పీసులు కూడా చూస్తున్నారా, చక్కగా వేగిపోయి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అలా పక్కన అలా ఉంచితే మంట ఎక్కువ తగలదు కదా. చూస్తున్నారా, అన్ని పీసులు బాగా వేగిపోతున్నాయి. ఇలా మధ్య మధ్యలో కనిపించేది కరివేపాకు అన్నమాట. కరివేపాకు, మసాలా పౌడరు. పీస్ అయితే ఏం మాడలేదు, మాడితే టేస్ట్ అంతా పోతుందన్నమాట. సిమ్లోనే పెట్టుకోండి. ఇలా మనం తర్వాత వేసుకున్న రెండు పీసులు కూడా చూస్తున్నారా, చక్కగా వేగిపోయాయి. ఈ కలర్ వస్తే బాగుంటుందన్నమాట, టేస్ట్ బాగుంటుంది. పచ్చిగా లేకుండా వేగి మంచి స్మెల్ వస్తుంది అనమాట ఫిష్ ఫ్రై. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుందామా. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఆ వేడికి ఇంకా వేగుతున్నాయి అనమాట. చూస్తున్నారా? ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా మరి క్రిస్పీ క్రిస్పీ ఫిష్ ఫ్రై. మరి ఒకసారి మీరు కూడా చేసుకుని ట్రై చేస్తారా? Thank you for watching Sudha's Smart Kitchen.